Hi friends, welcome back. మరో కొత్త గేమ్తో అయితే మేము ముందుకు వచ్చామన్నమాట. మా చేతిలో ఏముందో చూడండి. సో ఇది చదవండి, Magic Blou pipe అనమాట.
<laughs>
కానీ భాగ్యశ్రీ అది కనిపించిద్ది, ఏం కాదు, అలా ఏం ఉండదు.
ఫ్యాన్ కట్టేనా?
అంటే తిరగేసి ఉందనే
కాదు. చదవ.
ఫ్యాన్ ఏముందిలే కానీ. సో ఇదనమాట గేమ్ ఇప్పుడు ఆడేది. అప్పుడప్పుడు భయపడకండి, నవ్వుతూ ఉంటుంది, అలాగా నన్ను కంగారు పెడతా ఉంటుంది అనమాట, ఏంటా అని. సో ఇది Magic Blou pipe. చిన్నప్పుడు మనకి అదే పచారీ కొట్టులో దొరికాయి 10 రూపాయలకి.
నేనైతే ఎప్పుడు చూడలేదు మరి.
నేను ఆడాను చాలాసార్లు. అంటే అప్పుడు ఈ గేమ్ ఏంటో తెలీదు, ఇలా పెట్టుకుని ఊరికే ఊదేవాళ్ళం, బాల్ కింద పడిపోయేది అంతే. ఇది యాక్చువల్గా గేమ్ ఏంటంటే
ఇప్పుడైనా అలాగే పడిపోద్ది నాకు.
ఇక్కడ రాస్తుంది. యాక్చువల్గా గేమ్ ఏంటంటే
<laughs>
అప్పుడప్పుడు మాట అనేది అలా తలపడుతూ ఉంటుంది, ఏం కాదు, నవ్వకూడదు అలాగా.
<laughs>
సో గేమ్ ఏంటంటే ఇక్కడ చదువుతా చూడండి. How long
<laughs>
Bhagyashree చూసిన వాళ్ళు నా వాళ్ళు భాగ్యశ్రీ
మా వీడియోలు మేమే చూసి నవ్వుకుంటున్నాం అనమాట.
చూసింది. గేమ్ ఏంటంటే how long can you keep the ball in air.
అమ్మా!
అంటే ఇది పెట్టుకుని ఇలా ఊదినప్పుడు ఈ బాల్స్ ఉన్నాయి కదా, అవి గాల్లోనే ఉండాలన్నమాట. ఇందులో కానీ కింద కానీ పడకూడదు. గాల్లో ఎంతసేపు ఉంటాయో వాళ్ళు గెలిచినట్టు.
నేనైతే గేమ్ ఏమనుకుంటున్నానంటే ఎంత త్వరగా కింద పడిపోతే అదే గేమ్ అని నేను ఫీల్ అవుతున్నా. ఎలాగో గాల్లో ఉంచలేను కాబట్టి.
ఆడలేక మాటలు అనమాట. సో తీసైతే ఆడేద్దాం గేమ్ని. ఇది అన్బాక్స్ చేసేద్దాం, గేమ్ కోసమే కొన్నాం అనమాట. సో
మీరు కూడా ఇలాంటి గేమ్స్ ఇంట్లో ఆడుతూ ఉన్నారనుకోండి, మీకు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారనమాట.
ఇది ఓన్లీ గేమ్ కోసమే కాదు, హెల్త్కి కూడా మంచిది ఇది తెలుసా.
తెలుసు.
అంటే ఇప్పుడు మన శ్వాస స్లోగా వదులుతాం, ఇది తీసేటప్పుడు స్పీడ్గా తీసుకుంటాం కదా, పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిది ఇలాంటి.
హ్మ్. కాబట్టి పిల్లలతో కూడా ఆడిచ్చండి. సండే సండే అయినా సరే.
అంటే మనం అనుకుంటాం కానీ ఇట్లాంటి గేమ్స్ అనేవి చాలా సైన్స్ ఉంటుంది అనమాట. ఆ సైన్స్ని బట్టి గేమ్స్ని చాలా వరకు డిజైన్ చేస్తారు.
హ్మ్.
నాకు తెలిసి ఇది కూడా అట్లా డిజైన్ చేసిందే. సో ఎక్కువ సోది చెప్తున్నాను అనుకోకండి, గేమ్ మొదలెడదాం. నాకు ఒకటి, నీకు ఒకటి.
ఎలాగో కింద పడతది గానీ ఏదైనా ఒకటే.
నీకు బ్లూ బాల్ కావాలా, ఎల్లో బాల్ కావాలా?
<laughs>
కనీసం వీడియో ఇంట్రెస్ట్ కోసం అడిగినప్పుడు ఏదో ఒక కలర్ చెప్పొచ్చు కదా.
సరే. నువ్వు ఒక కలర్, నేను ఒక కలరు.
సరే, నేను ఎల్లో. ఎల్లో అంటే
మళ్ళీ గెలిచిన వాళ్ళకి ఏంటంటే మనీ.
శుభసూచకం కదా ఎల్లో. అది ఇదిగో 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 గేమ్ ఇది చూసారుగా.
నాకు శుభ సూచకం బ్లూ బ్లూ బ్లూ.
సరే, ఇదిగో దీంట్లో చూసారుగా గేమ్ ఇది అనమాట.
హ్మ్.
ఇట్లాగా గాల్లో ఉండాలి. ఇదిగో చూడు, మళ్ళీ నాకు గేమ్ తెలియదు అంటావు.
హ్మ్.
ఇలా గాల్లో ఉండాలి.
ఏమో నేను ఆడిన దాన్ని బట్టి తెలుసో లేదో తెలుస్తది.
ఏం కాదు.
ప్లే విత్ ఫన్ అంట.
హ్మ్.
సో ఫన్ జనరేట్ అయిద్దో లేదు చూద్దాం. వేసాం కదా,
హ్మ్.
ఇట్లా సైడ్గా ఉంటాం, లేదంటే గాల్లో తెలిసిద్ది అంటావా?
మరి చెప్పు, మరి ఎవరు గెలుస్తామో గెలిస్తే ఏంటి, గెలవకపోతే ఏంటని తెలియాలి కదా ఫస్ట్.
సరే మర్చిపోయాను, పట్టుకో. గేమ్ ఉత్తిగా ఆడేస్తే ఇంట్రెస్టింగ్గా ఉండదు కదా, అందుకే ఏం చేశానంటే ఇగ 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 డబ్బులు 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 అనమాట, డబ్బులు మొత్తం డబ్బులు డబ్బులు. సో ఇదిగో ఫస్ట్ పడిపోతుంది కదా బాల్, ఎవరిదైతే పడిపోతుందో వాళ్ళు ఓడిపోయినట్టు, వాళ్ళు గెలిచిన వాళ్ళకి 30 రూపీస్.
హ్మ్.
అలాగే second round 50 rupees, third round 70 rupees, fourth round 1000 అనమాట.
50, 70. హ్మ్.
సో 4 రౌండ్స్
అంటే నేనేమనుకున్నా అంటే ముందు 3 రౌండ్లు ఓడిపోయిన పర్లా లాస్ట్ రౌండ్ మాత్రం ఎక్కువ గెలవాలనుకుంటున్నా.
చూద్దాం ఏదో ఒకటి. సో స్టార్ట్ చేద్దాం.
హ్మ్. <chuckles> అమ్మో! రావట్లా. కొంచెం కూడా కదలట్లా.
అది అసలు ఎగరనే ఎగరట్లేదు పైకి. మళ్ళీ తర్వాత ఏంటంటే నాది ఇందులోనే ఉంది.
ఇంకా ఇందులో కూడా దీంట్లో ఉండట్లే కొంచెం.
ఆహా, ఈ పైకి కనిపించాలి. ఇది ఇది అరలు ఉన్నాయి కదా, ఇది దాటి పైకి రావాలి, ముందుకు రా.
<chuckles>
గేమ్ పడక్కర్లా, ఎక్కువసేపు ఎవరుంటే వాళ్ళు గెలిచినట్టు.
అయితే మరి ఎక్కువసేపు ఉంటుందిగా. అది.
అంటే ఒక బ్లోలో ఇప్పుడు స్టార్ట్ చేసి ఎప్పుడైతే ఆపేస్తామో, ఎవరు త్వరగా ఆపేస్తే వాళ్ళు ఓడిపోయినట్టు.
హ్మ్. హ్మ్. <laughs>
బాగా అది కాదు, ఒక బ్లోలో ఎంతసేపు ఉంచామని, అంతేగాని మళ్ళీ పడిపోయింది మళ్ళీ ఊది మళ్ళీ ఊది కాదు.
హ్మ్. హ్మ్. కొంచెం దూరంగా ఉంటేనే వాళ్ళకి కనిపించిద్దేమో. <laughs> అమ్మో! వదలలేకపోతున్నా.
1 అయిపోయింది. 30 రూపాయలు నాకు తీసుకోవాలి, 30 రూపాయలు ఇదిగో అదే ఇవ్వు.
<laughs> నేను కదా ఇవ్వాల్సింది.
మనం 30 రూపాయలు గెలిచాం ఫ్రెండ్స్. 30 30 30 30. ఓకే, జేబులో పెట్టేసుకుందాం. నెక్స్ట్ రౌండ్ ఆగు, మళ్ళీ ఇందాకల్లా చేయకు. ఎప్పుడైతే ఆపేస్తావు ఇంకా అప్పుడు ఆగి ఓడిపోయినట్టే.
హ్మ్. నేను అలా అనుకోవట్లా. బాల్ కింద పడితే ఓడిపోయినట్టు అనుకుంటున్నా. <laughs>
ఏంటి శ్వాస అయిపోయినా మళ్ళీ ఇందులో ఉంటే మళ్ళీ ఊదకూడదు, మళ్ళీ నేను పోతుందిరా.
హ్మ్. అదిగో పోయింది.
బాగా పోవడం కాదు, నువ్వు మళ్ళీ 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 ఇందుట్లో మళ్ళీ భాగ్యశ్రీ బాల్
నాకు 50. హ్మ్. నాకు 50.
తొండి ఆడక భాగ్యశ్రీ, అది చిరాకు వచ్చి చూసే వాళ్ళకి.
కాదు.
బాలు ఇందులో కూడా ఇలా కింద పడకూడదు.
సరే కానీ అలాగే ఇందులో కింద పడింది సరే, నాది నీది పూర్తిగా కింద పడింది కదా!
సరే తీసుకో. సరే ఇప్పుడు చెప్తున్నా నేను, బాలు ఇందులో కూడా కింద పడకూడదు, గాల్లోనే ఉండాలి.
50.
మనం ఒకసారి స్టార్ట్ చెప్పిన తర్వాత బాల్ ఇంకా గాల్లోనే ఉండాలి, ఇందులో పడ్డా ఒకటే. అది రా.
నేను నీ వెనకాల ఆడతా.
నెక్స్ట్ టైం చేయకురా. స్టార్ట్ చెప్తాను. బాల్ ఇందులో పడ్డా ఒకటే.
ఏదో పట్టుకుని ఉంటా.
ఊదు. నువ్వు సరిగ్గా ఆడట్లేదు బాగా.
సరే, పడిపోయింది మరి నేనేం చేయను.
నీది పడిందా? అయితే 70 రూపాయలు, 70 రూపాయలు నాయే. అది అంటే నువ్వు అలా చేసావు అనుకో, అలా గేమ్ సరిగ్గా అర్థం కాదు.
సరే ఇప్పుడు కరెక్ట్. అది పైకి ఉండాలి కాకపోతే నాది ఉండట్లే మరి.
అదే మరి గాల్లో ఉండాలి. ఈ సిన్సియర్గా ఆడాలి ఈసారి. లాస్ట్ మినిట్ 7 మినిట్స్ అయిపోయిందిగా వీడియో, పైగా ఇంకా లాస్ట్ 1000 ఉన్నాయి.
ఒకసారి ఒకసారి ఎలా ఆడాలో చూపించవా?
ఇంకా ఇలా స్టార్ట్ చేస్తాం కదా,
అదే ఊస్తూనే ఉండాలి, నాదేమో వదలే.
అది గాల్లోనే ఉండాలి. ఇలా పడిపోయి మళ్ళీ తీసుకు ఎలా ఊతున్నావు నువ్వు, ఇంకా అందులో పడిపోయిందంటే ఇంకా అవుట్ అయిపోయినట్టే. గాలి తీసుకో బాగా.
<laughs>
అదే హెల్త్కి మంచిదని చెప్పా. ఈ గేమ్ ఆడడం వల్ల లంగ్స్ క్లీన్ అవుతాయి అనమాట. ఇదేదో టైం పాస్కి ఆడుతున్నాం అనుకుంటున్నాను.
ఇప్పుడు మంచిగా వస్తుంది అనుకునే టైంలో మళ్ళీ నవ్వుతున్నావు.
సరే నాకు స్టార్ట్, 1 2 3 గో. అయిపోయింది అయిపోయింది.
మరి ఇది కింద పడింది కదా, కింద.
ఏం కాదు, కింద పడ్డం కాదు, ఫస్ట్ నీది అయిపోయిందా లేదా అది. సరే ఇంకో ఛాన్స్, లాస్ట్ ఛాన్స్. ఇంకా మళ్ళీ మళ్ళీ గాలి తీసుకుని మళ్ళీ ఊదేస్తున్నావు. నేను కంటిన్యూగా ఉండాలని చెప్పా.
మరి అది ఉండట్లే.
అలా ఇంకో లాస్ట్ ఛాన్స్, ఇంకా అప్పుడు ఆపేసే, ఇంకా మళ్ళీ తీసుకోవద్దు, ఇంకా అక్కడ ఆపేసేయాలి.
అయిపోయింది, ఇంకా రావట్లేదు.
చింగు చిక్క చింగు చిక్క 1000 1000 1000.
నాకు 70 వచ్చినాయి. 70 కాదు 50.
ఆ 50 కదా లాభమే కదా చెప్పు.
సరే 50 అని వచ్చిందనమాట కనీసం ఆడినందుకు ఒక 5 మినిట్స్.
మనకి 5000 30 70 1100 1100 వచ్చినాయి అన్నమాట.
70, 100 అంటే 1100.
సో ఇది
గేమ్ అయితే బాగుంది, కాకపోతే కొంచెం అబ్బాయిలకి మంచిగా ఉంటుంది, లేడీస్కి కొంచెం మంచిగా ఉండదు.
ఆయాస పడుతుంది. సో ట్రై చేయండి, మీకు దగ్గరలో ఎలాంటివి ఏమైనా దొరికితే కనుక బాగుంటుంది గేమ్, పిల్లలకు కూడా బాగుంటుంది. పద్దాక ఫోన్లతోనే కాకుండా అప్పుడప్పుడు ఎలాంటి ఇంట్రెస్టింగ్ గేమ్స్ కూడా ఆడించాలన్నమాట.
చక్కగా ఫన్ క్రియేట్ చేసుకోవచ్చు. సండే సండే హాలిడే ఉంటుంది కాబట్టి పిల్లలకి చక్కగా అందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని చక్కగా గేమ్స్, ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ ఇంట్లోనే ఉండి ఆడుకోవచ్చు కాబట్టి బయటకు వెళ్ళక్కర్లేదు కాబట్టి బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆడండి, బాగుంటుంది.
ఇవి సిటీస్లో ఉంటే కనుక డీమార్ట్లో దొరుకుతాయి. జస్ట్ ఓన్లీ ఇది 50 రూపీసే పడింది, 49 రూపీస్ అనమాట.
50 రూపీస్. బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది కూడా క్వాలిటీగా ఉంది. మేము చిన్నప్పుడు ఆడేవాళ్ళం కానీ అవి చాలా డెలికేట్గా ఉంటాయి. 5 రూపీస్ 2 రూపీసే కదా.
ఇప్పుడు బావ ఎందుకు గెలిచారో నాకు అర్థమైంది. చిన్నప్పటి నుంచి ఆడాను కాబట్టి గెలిచింది. ఫస్ట్ టైం ఆడుతున్నా కాబట్టి గెలవలేదు.
సరే సరే, వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఇలాంటివి మీరు ఎప్పుడన్నా ఆడారా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే ఒకసారి కామెంట్ చేయండి. ఇట్లాంటి మీ చిన్నప్పుడు గేమ్స్ ఏమన్నా మంచిగా ఉంటే కనుక చెప్పండి, అవి అయితే ఆడదాం. Thank you for watching.
Bye.